బాపట్ల జిల్లా చీరాల బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వర విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి బాపట్ల పట్టణం చిల్లర గొల్లపాలెంలో 50 సెంట్ల అసైన్డ్ భూమిని 20 ఏళ్ల క్రితం కొన్నారు. 2014లో 50 సెంట్ల భూమిలో 20 సెంట్ల భూమిని వేరొకరికి విక్రయించారు. 30 సెంట్ల అసైన్డ్ భూమిలో గృహం నిర్మించారు. అందులో నివసిస్తూ అది పట్టా భూమి అని పేర్కొంటూ ఎన్నికల అఫిడవిట్ ని ఆర్ఓకు ఇచ్చారు. దాని విలువ 3,50,00,000 చూపించారు. జరిగిన విషయం గురించి ఆర్ఓ రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘాల అధికారులకు ఆధారాలతో సమర్పించడం జరిగింది. వారు విచారించి కోన రఘుపతి అభ్యర్థిత్వాన్ని రద్దుపరచాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ చీరాల అసెంబ్లీ అభ్యర్థి కాటి మార్క్, నాయకులు భగత్ సింగ్, గొర్రెపాటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అన్నీ కూడా వైఎస్ఆర్సిపి జాగీర్గా మారిపోయాయి. దీనికి ఈ కోట్ల రూపాయల ఈ కుంభకోణం వెనుక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హస్తం స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఎన్నికల కమిషను ఐఏఎస్, ఐపీఎస్ని ఈ విధుల నుండి తప్పించింది. ఈ తప్పించిన వాళ్ళు వీళ్ళ అకౌంట్లో ఏముందో వీళ్ళే ఈ కుంభకోణం మొత్తాన్ని వాళ్ళే ఉండారు. అక్కడ వాళ్ళే ఉండి లక్షల కోట్లు అంటే సంవత్సరానికి 50 లక్షల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంది ఓన్లీ ఈ భూములకు సంబంధించింది. దీని అంతటి కూడా ఎన్నికల కమిషన్ అలా చేశారు. ఆయన అనేకమైనవి చేశారు. ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి మేము తీసుకొస్తాం. కాబట్టి ఈయన బాపట్ల నియోజకవర్గ ప్రజలను మొత్తాన్ని కూడా మా నాన్నగారు మంచివాళ్ళు అనుకుంటా, ఆ నాన్నగారి పేరు చెప్పుకుంటా, మేము విశ్వాస కలిగిన కుటుంబం, నా విశ్వసనీయత కలిగిన వాళ్ళని అని చెప్పుకుంటా అందరినీ మోసం చేశాడు. కాబట్టి ఇలాంటి మోసకారుల్ని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని మనకు మనమే వెన్నుపోటు పోసుకుంటాం కరెక్ట్ కాదు. ఇలాంటి వ్యక్తుల్ని నియోజకవర్గం నుండి ఇంటికి పంపించే కార్యక్రమం చేయాలని మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి. విశ్వసనీయతకి కేరా పట్రాస్ అన్న రఘుపతి గారు ఇలాంటి పేదల దగ్గర భూములు తీసుకొని కొనుక్కుంటాం ఎంతవరకు సమంజసమని బాపట్ల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. కానీ ఇలాంటి వాళ్ళు ప్రజల్ని పేదవాళ్ళ దగ్గర తీసుకొని మోసం చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటాం ఎంతవరకు సమంజసం? ఇలాంటి వాళ్ళు మనకి ఈ నియోజకవర్గానికి అవసరం అని నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంటాను. ఇతనికి సంబంధించి మద్దతుదారులు, మంత్రులు, ముఖ్యమంత్రి అంటే ఇలాంటి పనులు చేస్తాకి వాళ్ళ అండదండలతో ఈయన చాలా విషయాలు చేశాడు. మచ్చకు ఇంకొకటి, ఈయన అధికార దాహంతో బాపట్ల కొత్త బస్ స్టాండ్ దగ్గర పెట్రోల్ బంకు కట్టించి అది కూడా 99 సంవత్సరాలు లీజుకు తీసుకొని పక్కన పెట్రోల్ బంకులు ఆనుకొని వాటర్లు కట్టాడు. అసలు ఏమి నియమ నిబంధనలు అర్థం కాదు. ఇతను అధికార దాహం.